Eroje amavasya plus sanivaram chala powerful kanuka ratri 12 lopu gas stov kindha idi pettandi chalu, ratriki ratre daridram poi dhanavanthulu autharu. Eroje sanivaram, అలాగే ఎంతో శక్తివంతమైనటువంటి శ్రావణ శని amavasya కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas stov kindha idi ఒక్కటి pettandi chalu, eka నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే gas stov అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. అలాగే gas స్టవ్ని మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అయితే శనివారంతో కలిసి వచ్చిన ఈ శ్రావణ శని amavasya లక్ష్మీదేవికి, శనిదేవుడికి చాలా ఇష్టం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అందుకే లక్ష్మీదేవితో సమానంగా భావించే gas stov kindha ఈరోజు ratri 12 గంటలలోపు ఇది పెడితే చాలు, daridram పూర్తిగా తొలగిపోతుంది. ధనవంతులుగా మారే ఎన్నో అవకాశాలు మీ కళ్ళ ముందు ఉంటాయి. సహజంగా శనిదేవుడిని sanivaram రోజున పూజించడం వల్ల ఆయన అనుగ్రహంతో సిరి సంపదలు, ధనధాన్యాలు కలుగుతాయి అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలలో కూడా శనీశ్వరుడిని sanivaram పూజించడం వల్ల శని భగవానుడు ప్రసన్నం అవుతారని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అలాంటి శనివారంతో శ్రావణ amavasya కలిసి రావడం విశేషమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ amavasya అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అందుకే ఆడపిల్ల amavasya రోజు పుడితే లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది అని భావిస్తూ ఉంటాము. అలాంటి ఆడపిల్ల ఎలా అయితే ఎదుగుతూ ఉంటుందో అలా వారి సంపద కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి amavasya శనివారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ శ్రావణ అమావాస్యని ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణింపబడుతుంది. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి amavasya రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే లక్ష్మీదేవితో సమానమైన gas stov kindha idi పెడితే చాలు, ఇక ధనానికి లోటు అనేది ఉండదు, ధాన్యానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకి లోటు లేని ఇల్లు సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే. అయితే ఈరోజు తప్పకుండా చేయవలసిన పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే gas stov దగ్గర కొన్ని నియమనిష్టలు ఈరోజు పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. gas stov అనేది అందరి వంటగదిలో ఉంటుంది.
వంటగదికి ప్రత్యేక స్థానం ఉంది. వాస్తుపరంగా వంటగది దేవతా స్థానంతో సమానం. చాలామందికి పూజ గదులు సపరేటుగా లేనివారు వంటగదిని పూజగదిగా మారుస్తూ ఉంటారు. అంటే వంటగదిలోనే దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే పూజ గదిలో దేవుళ్లను పెట్టి ఎలా అయితే మనం పూజిస్తామో అలా పూజించిన దానికి ఎలా అయితే ఫలితం వస్తుందో వంటగదిలో దేవుళ్ళ ఫొటోస్ను పెట్టి పూజించడం వల్ల కూడా అంతే పుణ్యం అనేది వస్తుంది. అంటే పూజ గది తర్వాత అంతటి స్థానం మళ్ళీ వంటగదికే ఇస్తూ ఉంటాము. ఇలా శాస్త్రపరంగా వంటగదికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మరి ఈ వంటగదిలో ఉండే gas stov kindha ఏది పెట్టడం వల్ల మనకు బాగా కలిసి వస్తుందో, ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ శని amavasya రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. తరువాత ఇంటి బయట తప్పనిసరిగా శుభ్రం చేసి ముగ్గు పెట్టాలి. ఇల్లుని కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. కానీ ఈ ప్రత్యేకమైన amavasya రోజు ఇల్లు తుడిచే నీటిలో తప్పకుండా రాళ్ల ఉప్పుని వేయాలి. అలా రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడిచాక ఇంట్లో తప్పకుండా సాంబ్రాణి ధూపాన్ని కూడా వెయ్యాలి. ఇలా సాంబ్రాణి ధూపాన్ని వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ఏవైనా చెడు శక్తులు ఉంటే అవి కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇలా ఈరోజు తప్పనిసరిగా ఇల్లు తుడిచే నీటిలో కళ్ళు ఉప్పుని వేసి తరువాత ఇంట్లో ధూపాన్ని వేయడం వల్ల చెడు శక్తులు, దరిద్ర దృష్టి దోషాలు, చెడుగాలి వంటివి మనకు హాని కలిగించే దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దైవశక్తి, దైవానుగ్రహం ఇంట్లోకి వస్తాయి. అలాగే ఈరోజు amavasya sanivaram రోజున పొర్రపాటున మర్చిపోయి కూడా జుట్టుని కట్ చేసుకోకూడదు, గోర్లని కట్ చేసుకోకూడదు, బూజు దులపకూడదు, మాంసాహారం వండకూడదు, తినకూడదు. అలాగే ఈరోజు చేసే ఎలాంటి పనులకి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 తులసి ఆకులను, చిటికెడు పసుపును వేసుకొని స్నానం చెయ్యాలి. అలా స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఉతికిన చినుగులు ఏమీ లేకుండా ఉండే దుస్తులు ధరించాలి. నలుపు రంగు తప్ప మిగతా అన్ని రంగుల దుస్తులు వేసుకోవచ్చు. అదేవిధంగా పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని తీసుకోవాలి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేయవచ్చు. పటం ఉంటే శుభ్రంగా నీటితో తుడిచి తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్టును సమర్పించి ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షంతలను అమ్మవారికి సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత లక్ష్మీదేవిని మనస వాచ కర్మన కొలుచుకోవాలి.
అంటే నమ్మకంతో ప్రశాంతమైన నిర్మలమైన భక్తి శ్రద్ధతో అమ్మవారిని వేడుకోవాలి. మీకు ఏ సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోవాలి అని మనసులో చెప్పుకోవాలి. అలాగే ఈరోజు ratri 12 గంటల లోపైనా సరే కనీసం 20 రూపాయలు పెట్టైనా ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలా రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి మీతో పాటు ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి కళ్ళు ఉప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి రాళ్ల ఉప్పు అంటే అసలు చెప్పలేనంత ప్రీతికరం. ఎవరైనా సరే ఈ శనివారంతో కలిసి వచ్చిన amavasya అంటే ఈరోజు ఇంట్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా వారి సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా ఎదుర్కొంటున్న బాధలు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అలానే ఈరోజు మర్చిపోకుండా ఒక్కరికైనా దాన ధర్మం చెయ్యాలి. ఉత్తమమైన బ్రాహ్మణుడికి దానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇకపోతే ఈరోజు ఉత్తర దిక్కున ratri 10 గంటలలోపు ఈశాన్యం దిక్కున ఒక తమలపాకు పైన పిండి దీపాన్ని కానీ లేదా మట్టి ప్రమిద దీపాన్ని కానీ వెలిగించాలి. అంటే ఈ రెండు కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో గొప్ప స్థానాన్ని పొంది ఉండేటటువంటివి. ప్రత్యేక రోజుల్లో ఈ దిక్కున దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే ఈరోజు ratri సాయంకాలం నుండి అంటే 6:30 నుండి 7 గంటల లోపు గుమ్మానికి ఎడమవైపు బయట వైపున దీపాన్ని వెలిగించాలి. అలాగే గుమ్మం ద్వారానికి ఉండే తలుపులను తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈరోజు సాయంకాలం కూడా తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో సాయంకాలం కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు కలుగుతాయి. అదేవిధంగా మరి gas stov కి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే, మన దగ్గర ఎంత బంగారం ఉన్నా, డబ్బు ఉన్నా, ఆస్తి అంతస్తులు ఉన్నా మనకు ఖచ్చితంగా gas stov అనేది అవసరం. ధనవంతులైనా పేదవారు అయినా gas stov పైనే వంటలు చేస్తూ ఉంటారు. పేద ధనిక అనే తేడా లేకుండా ఈ యొక్క gas stov అనేది అందరికీ ఒకే విధమైనటువంటి గౌరవాన్ని పొందుతుంది. gas stov ని ప్రత్యేకమైన రోజులలో శుభ్రం చేస్తారు. కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్లే వారికి అదృష్టం అనేది కలగదు. వారికి ఎప్పుడు గొడవలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో గొడవలు, ఇలా రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి.
వాటి వల్ల వారు జీవితంలో సంతోషంగా ఉండలేరు. ఆ పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది gas stov ని శుభ్రం చేస్తారు, కానీ gas stov దగ్గర వాడే మసిగుడ్డను మాత్రం ఉతకటం మర్చిపోతారు. ఇది ఒక పెద్ద పొరపాటు అని చెప్పుకోవచ్చు. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మన యొక్క సంపద పూర్తిగా మసిగుడ్డలో ఉంటుంది. అంటే మనం మసిగుడ్డను ఎంత శుచిగా శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అనే సందేహం మీకు కలగవచ్చు. మసిగుడ్డ అంటే శుభ్రం చేసేటటువంటి వస్త్రం కాబట్టి. అంతేకాదు, చీపురు అన్నా మసిగుడ్డ అన్నా శుభ్రపరిచే వస్తువులు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎక్కడైతే అతి శుభ్రత పరిశుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. శుభ్రమైన సువాసన భరితమైనటువంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి ఉంటుంది. చీపురిని ఏ విధంగా అయితే కాలితో తన్నినప్పుడు, అంటే అనుకోకుండా చీపురికి కాలు తగిలితే మనం ఎలా అయితే దండం పెట్టుకుంటామో మసిగుడ్డ కూడా కాలి కింద పడినప్పుడు అలానే నమస్కరించుకోవాలి. అప్పుడు ఏ దోషాలు ఉండవు. మసిగుడ్డను తప్పనిసరి ఎప్పటికప్పుడు ఉతుకుతూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే ఆర్థిక కష్టాలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. ఇక మసిగుడ్డను ఉతకని ఇంట్లో ఎప్పుడూ సమస్యలు, గొడవలు, ఆర్థిక కష్టాలు వంటివి అధికంగా ఉంటాయి. కాబట్టి మసిగుడ్డను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా వంటగదిని పూర్తిగా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజులలో వంటగదిని శుభ్రం చేసి వంటగదిలో ధూపాన్ని వేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా మనల్ని అనుగ్రహించి మన సంపదను పెంచుతుంది. అలాగే మీకు ధనపరమైన సమస్యలు ఉన్నా అవి తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈరోజు ratri 12 గంటలలోపు ఈ విధంగా చెయ్యండి. అయితే మనం gas stov kindha ఈ పరిహారాన్ని కొద్దిగా రహస్యంగా చెయ్యాలి. అంటే అందరూ పడుకున్న తర్వాత రహస్యంగా చెయ్యాలి. మనం ఎప్పుడైనా ఏదైనా మంచి కోరి చేసే సమయంలో అది ఖచ్చితంగా కాస్త రహస్యంగా ఉంటే ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. కాబట్టి కొద్దిగా రహస్యంగా ఈ పరిహారాన్ని చెయ్యాలి. అయితే మనం ముందుగా gas stov kindha ఏం పెట్టాలి అంటే ఒక ప్లేటుని తీసుకోవాలి. ఒక ఇత్తడి ప్లేటు కానీ లేదా గాజు, రాగి ప్లేటు కానీ ఈ మూడింటిలో ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అలా ఒక ప్లేటుని తీసుకొని అందులో మనం నిండుగా కల్లు ఉప్పుని పోయాలి.
ఈ కల్లు ఉప్పు ఎలా ఉండాలి అంటే కొత్తగా అప్పుడే ఉప్పు ప్యాకెట్ని తెచ్చి కట్ చేసి ఆ తర్వాత ఆ ఉప్పుని ఈ పరిహారానికి వాడాలి. అప్పుడే ఈ పరిహారానికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ముందుగా ఎప్పుడో తెచ్చిపెట్టిన ఉప్పుని ఈ పరిహారానికి వాడడం వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకుని ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కోసం మనం కొత్త రాళ్ల ఉప్పుని వాడాలి. ఇలా కొత్తగా రాళ్ల ఉప్పు వాడడం వల్ల వెంటనే మన చుట్టూ ఉండే చెడుని పూర్తిగా లాగేసుకుంటాయి. అలా ఎప్పుడైతే చెడు మొత్తం ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే వెంటనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఎప్పుడైతే daridram వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ విధంగా మనం ఒక ప్లేటులో ఉప్పుని పోసి తర్వాత ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని pettandi. అయితే ముఖ్యంగా మనం ఒక తమలపాకుని తీసుకుని ఆ తమలపాకు పైన పసుపుతో చేసిన గౌరీమాతను pettandi. అలా పెట్టేసిన తర్వాత ఆ గౌరీమాత దగ్గర ఒక ఒక్కను కూడా పెట్టాలి. అక్కడే ఒక చిల్లర కాయిన్ని పెట్టి పసుపు, కుంకుమ, కొద్దిగా జవ్వారి పౌడర్ను మనం పసుపు ముద్దకి సమర్పించాలి. ఈ జవ్వారి పౌడర్ లేకపోతే పచ్చకర్పూరం అయినా పర్వాలేదు. పచ్చకర్పూరం లేకపోతే 3 చుక్కల అత్తరునైనా అక్కడ వేయవచ్చు. ఎందుకంటే మంచి సువాసన కోసం. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మంచి సువాసన కోసం కొద్దిగా జవ్వారి పౌడర్ని వేయాలి. అలా జవ్వారి పౌడర్ని వేయడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వస్తుంది. ఈ విధంగా అవన్నీ వేసేసి దానిని gas stov kindha పెట్టి ఒక్కసారి రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మీ సమస్యలను చెప్పుకోండి. సమస్యలను చెప్పుకొని వెంటనే వచ్చి నిద్రించండి. మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. ఈ పరిహారం చేశాక మళ్ళీ తిరిగి వంటగదిలోకి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ పనులన్నీ పూర్తి చేసుకుని మాత్రమే ఈ పరిహారం చెయ్యండి. అంతే తప్ప పరిహారం చేశాక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి రావడం వంటివి చేస్తే మనం ఏదైతే ఫలితం కోసం చేస్తున్నామో ఆ ఫలితం రాకపోవచ్చు. కాబట్టి కొద్దిగా రహస్యంగా అలానే మళ్ళీ మళ్ళీ వంటగదిలోకి వెళ్లకుండా ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం చెయ్యండి. అలా పట్టేసి మీ సమస్యను చెప్పుకొని వచ్చి నిద్రించండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి వెంటనే gas stov kindha పెట్టిన ఆ ప్లేటును బయటికి తీయాలి.
మీరు బ్రష్ చేయకపోయినా స్నానం చేయకపోయినా పర్వాలేదు, స్నానం చేసి తీయాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. కాబట్టి స్నానం చెయ్యకపోయినా పర్వాలేదు. దానిని వెంటనే బయటికి తీసి అందులో ఉండే రూపాయిని మాత్రం పక్కన పెట్టేసి ఆ ఉప్పుతో పాటు మిగతా పదార్థాలన్నీ కూడా ఒక కవర్లో వేసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలాగే ఈ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి ఆదివారం రోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకొని ఆ రూపాయి కాయిన్ని ఏదైనా ఆలయానికి వెళ్ళి దానితో పాటు ఇంకో 10 రూపాయలు కూడా కలిపి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఇస్తే మీ ఆర్థిక కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. దాన ధర్మాలకి కూడా ఎంతో శక్తి ఉంటుంది. ఎన్నో గ్రహదోషాలను తొలగించడానికి దాన ధర్మాలు ఉపయోగపడతాయి. అలాంటి ఈ దాన ధర్మాన్ని amavasya రోజు ఇలా gas stov kindha పెట్టి మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని దానం చేయడం వల్ల కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు అంతకంతా పెరుగుతుంది. సమస్త పాపాలు పోయి మన daridram అంతా పోయి కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ratriki ratre మీ దశ అనేది తిరిగిపోతుంది. ఇలా ఎప్పుడైతే మన daridram తొలగిపోతుందో ఆ మరుక్షణమే మనం మట్టిని ముట్టిన బంగారంగా మారుతుంది. మనం ఏదైనా టైంపాస్కి చేసినా అందులో అద్భుత విజయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇలా జరగాలి అంటే ముందు మన ఇంట్లో ఉండే daridram పోవాలి. మనపై ఉన్న మంది ఏడుపు, నరదృష్టి, నరుల ఘోష అనేది తొలగిపోవాలి. వాటిని తొలగించుకోవడానికే ఈ పరిహారం అనేది. amavasya రోజు చేసే పరిహారాలకి ఎక్కువ ఫలితం వస్తుంది. ఈరోజు చేసే ఈ పరిహారానికి అద్భుత ఫలితాలతో పాటు ధనం ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మీకు ధనపరమైన సమస్యలు ఉన్నా అవి తొలగిపోవాలి అంటే మర్చిపోకుండా ఈరోజు ratri 12 గంటలలోపు మేము చెప్పిన విధంగా చెయ్యండి చాలు. తద్వారా మీకున్న దరిద్రాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.